నార్మల్గా మనకేమైనా ఇబ్బంది వచ్చినప్పుడు అప్పు చేస్తూ ఉంటాం కదా, వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తామని, మనకి సర్దుబాటు అయ్యాక మళ్ళీ ఇచ్చేస్తూ ఉంటాం. ఒకవేళ మనం తీసుకున్న అప్పు తీర్చలేకపోతే, అది కూడా తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసుకున్న అల్లుడి దగ్గర ఎలా ఉంటుంది? మధ్యలో ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది? తన ప్లేస్ లో ఉండి ఆలోచించి ఆ అమ్మాయి ఏం చేస్తే బెటర్ అంటారు? మీ సజెషన్ ని కామెంట్స్ లో చెప్పండి. తన స్టోరీ మొత్తం విన్నాక అసలు అమ్మని అడగలేక, ఇటు హస్బెండ్ కి చెప్పుకోలేక, తన హస్బెండ్ అత్తకి డబ్బులు ఇచ్చి ఇప్పుడు తన దగ్గర డబ్బులు లేక తను పడుతున్న ఇబ్బందిని చూసి ఆ అమ్మాయి మనసు నలిగిపోతుంది. ఈ రోజు మన సబ్స్క్రైబర్ స్టోరీ ఇదే. అయితే తను అందరితో ఒకటి చెప్పాలనుకుంటుంది, ఎంత కష్టం వచ్చినా కానీ అల్లుడి దగ్గర మాత్రం అప్పు చేయకండి, అది కూడా మళ్ళీ ఇవ్వలేము అని తెలిసి. ఎందుకంటే అక్కడ ఉంది మీ కూతురు, ఏమైనా తేడా వస్తే మీ కూతుర్నే అంటారు ఫస్ట్. నా హస్బెండ్ మంచివాడు కాబట్టి మా అమ్మకి మనీ ఇచ్చి ఇప్పుడు తను ఇబ్బంది పడుతున్నా కానీ ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు నన్ను అని మన సబ్స్క్రైబర్ తన స్టోరీని మనతో షేర్ చేసుకున్నారు. ఇప్పటికే video డ్యూరేషన్ ఎక్కువైపోయింది, నెక్స్ట్ వీడియోలో స్టార్ట్ చేస్తాను తన స్టోరీని.